యాంకర్ శ్రీముఖి హోస్ట్ చేస్తున్న Aadivaaram With Star Maa Parivaaram latest episode కి సంబంధించిన ప్రోమో వచ్చింది. ఆగస్ట్ 8 వరలక్ష్మి వ్రతం కావడంతో బుల్లితెర సెలబ్రిటీలంతా సెట్ లో పూజ చేశారు.
ఈ
ఎపిసోడ్ కి సీరియల్ బిగ్ బాస్ బ్యూటీలు శివజ్యోతి, తేజస్విని గౌడ, యాంకర్ లాస్య, ప్రియాంక జైన్, రోహిణి, శ్రీ సత్య, అశ్విని సందడి చేశారు.
కావ్యశ్రీ,
మహాలక్ష్ములందరూ మా పరివారానికి వచ్చారు అంటూ శ్రీముఖి స్వాగతం పలికింది.
వెంటనే
వెంటనే అయ్యయ్యో అమ్మగారు కొబ్బరికాయలు అగరబత్తీలు తేవడం మర్చిపోయా అంటే ఎక్స్ప్రెస్ హరి డైలాగ్ కొట్టాడు.
నువ్వు గుడికి
రాలేదు కదరా అని శ్రీముఖి అడిగితే దేవతల ముందు ఉన్నా కదా అంటూ హరి మామూలు డైలాగ్ కొట్టలేదు.
కానీ తర్వాత
తేజస్విని గౌడ వరలక్ష్మి దేవిగా ఇచ్చిన పర్ఫార్మెన్స్ చాలా బాగుంది.
ఇంకా
శ్రీముఖి మాకంటే మంచి మొగుడు దొరకాలని కోరుకుంటున్నామంటూ శివజ్యోతి సహా అందరూ ఆశీర్వదించారు. ఇక దొరికిందే ఛాన్స్ అని శ్రీముఖితో పాటు పక్కనే ఉండి హరి కూడా ఆశీర్వాదం కోసం మొక్కలపై పడ్డాడు.
ఆ
తర్వాత పెళ్లి కాని బ్యూటీలంతా వచ్చారు. వీళ్ళపై శ్రీముఖి డైలాగులు కొట్టింది.
పెళ్లికల
అనగానే అందరి మొహాల్లో నవ్వు కనిపించింది.
కానీ
కానీ మా సత్య మాత్రం అబ్బా అంటే ఎక్స్ప్రెషన్ ఇచ్చింది అంటూ శ్రీముఖి సెటైర్ వేసింది.
దీనికి
మేమంటే అందంగా ఉంటాం, ఏదోలాగా పెళ్లి అయిపోతుంది, అమ్మాయికి ఎలా అవుతుందని కొంచెం బాధలో అబ్బా అనుకుంటుందేమో అంటూ రోహిణి కౌంటర్ వేసింది.
ఆ
ఇక ప్రోమో చివర్లో కావ్య పెళ్లి టాపిక్ తీసుకువచ్చింది శ్రీముఖి.
నువ్వు
పెళ్లి చేసుకుంటే చూడాలని మేమందరం ఎదురు చూస్తున్నామని శ్రీముఖి అంది.
దీనికి
దీనికి నాలాంటి అందమైన అమ్మాయిలకే కావడం లేదు, మీకు ఎలా అవుతుంది అంటూ రోహిణి మళ్ళీ సెటైర్ వేసింది.
ఇలా
ప్రోమో అయితే చాలా బాగుంది.
ఇక
కావ్య విషయానికి వస్తే మొన్నటి వరకు చిన్ని సీరియల్లో కనిపించింది.
కానీ
ఇప్పుడు అదే సెకండ్ జనరేషన్ అంటూ పాత వాళ్ళని లేపేశారు.
అంతకు
అంతకు ముందు గోరింటాకు సహా పలు సీరియల్లో కావ్య నటించింది.
ఆ సీరియల్
సీరియల్లో తన పక్కన నటించిన నిఖిల్ తో కావ్య ప్రేమలో పడింది.
దాదాపు
5 ఏళ్ల పాటు వీళ్ళ రిలేషన్షిప్ సాఫీగా సాగింది.
కానీ
కానీ ఆ తర్వాత ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో బ్రేకప్ అయిపోయింది.
ఈ బ్రేకప్
బాత్తోనే నిఖిల్ బిగ్ బాస్ సీజన్ 8 లో వచ్చి టైటిల్ కూడా కొట్టాడు.
ఈ సీజన్
లో చాలా సందర్భాల్లో కావ్యతో తన ప్రేమ బ్రేకప్ గురించి నిఖిల్ చెప్పాడు. కానీ కావ్య మాత్రం నిఖిల్ ని మళ్ళీ చేసే ప్రసక్తే లేదని చాలా సార్లు టీవీ షోలో చెప్పేసింది.
యాక్సెప్ట్ నిఖిల్.
తో ప్రేమలో పడడమే తను చేసిన పెద్ద తప్పు అంటూ ఇండైరెక్ట్ గా కామెంట్స్ కూడా చేసింది.